హలో అండి, హాయ్ అండి అందరికీ. కొత్తగా నేర్చుకునే వారి కోసం ఇప్పుడు ఒక నేను టిప్ చెప్తా చూడండి. hands వేయటం చాలామందికి అంటే కొత్తగా నేర్చుకునే వారికి కష్టంగా ఉంటుందండి. అంటే ఫ్రంట్ పార్ట్కి వేసేది బ్యాక్ పార్ట్కి, బ్యాక్ పార్ట్కి వేసేది ఫ్రంట్ పార్ట్కి అలా వేస్తూ ఉంటాము. మీరే కాదండి, నేను కూడా స్టార్టింగ్లో అలానే చేసేదాన్ని. తర్వాత మళ్ళీ వేసిన కుట్టి ఇప్పదీసేదాన్ని. మీరు కూడా అలా వేస్తున్నారా? అయితే ఒకసారి ఇలా చూడండి. మనం ఇది వచ్చేసి ఫ్రంట్కి వెళ్ళి వేసేది, బ్యాక్ పార్ట్కి వెళ్ళి వేసేది, హ్యాండ్ ఎలా joint చేయాలి అనేది ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి. ఇలా ఉంటుంది కదా, ఇక్కడ మనం లోతు తీసుకుంటాం హ్యాండ్కి. ఈ లోతు తీసుకున్నది చూడండి, ఇది మనకు కనిపిస్తుంటుంది. ఇది మనకి ఫ్రంట్ సైడ్ రావాలి. అలాగే మనం ఇక్కడ ఒక టక్కు పెట్టుకుందాం. ఇక్కడ ఒక టక్కు పెట్టుకుంటే మిడిల్లో పెట్టుకోండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వేసేది అన్నట్టు మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు మనం హ్యాండ్ జాయిన్ చేయటం కూడా హెచ్చు తగ్గులు లేదంటేనేమో కట్ చేసేటప్పుడు కరెక్ట్గానే కట్ చేస్తాము, తీరా హ్యాండ్ జాయిన్ చేసేసరికి సాగిపోతూ ఉంటుంది, హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఇప్పుడు మీకు ఒక టిప్ చెప్తున్నా చూడండి. హ్యాండ్ కూడా నీట్గా ఉంటుంది జాయిన్ చేసినప్పుడు. అది తీసుకోండి. ఇక్కడ నుంచి ఈ షోల్డర్ ఏదైతే ఉందో, ఈ ఖర్చు ఉందో చూడండి, ఇది బ్యాక్ సైడ్కి వచ్చేటట్టే చూసుకోండి, బ్యాక్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకోండి, ఫ్రంట్కి రానివ్వకండి. ఇది చూసారా, మనం మిడిల్లో హ్యాండ్స్కి టక్కు పెట్టుకున్నాం కదా, ఈ టక్ ఏదైతే ఉందో, ఇక్కడ ఈ joint ఏదైతే ఉందో ఇది వచ్చేసి మనం ఈ టక్కుకి ఈ టక్కుకి మధ్యలో ఒక టక్ ఉంటుంది, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి రావాలి. ఇక్కడ వచ్చేసి ఈ మధ్యలో టక్ లేనిది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్కి రావాలి. సరేనండి. ఇప్పుడు ఈ మిడిల్లో టక్ పెట్టుకున్నాం కదా, దీన్ని ఎక్కడైతే joint ఉందో షోల్డర్ ఈ మిడిల్లో ఇట్లా పెట్టేసుకొని లాక్కండి. లాగితే సాగిపోతూ ఉంటుంది, కరెక్ట్గా రాదండి. ఇప్పుడు మనం జాయిన్ చేసుకుందాం. మీరు ఇక్కడ చూడండి, ఇదిగండి నేను ఇక్కడ టక్కు పెట్టుకున్నాను, ఇక్కడ హ్యాండ్కి కూడా టక్కు పెట్టుకున్నాను, సేమ్ కరెక్ట్గా వచ్చిందండి. మీరు ఎప్పుడైతే ఇలా జాయిన్ చేస్తారో మనకి మనం పెట్టుకున్న కొలతల ప్రకారం కరెక్ట్గా వస్తుందండి. ఇదిగో చూడండి, ఓకేనండి. ఇప్పుడు దీన్ని ఎలా జాయిన్ చేయాలో చూడండి.
hands ఎలా జాయిన్ చేయాలో షార్ట్లో కూడా ఒక వీడియో పెట్టానండి నేను. మీరు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి చూడండి, ఇది మనం ఇట్లా లాగామనుకోండి, ఇలా లాగే కొద్దీ ఇది సాగిపోతూ ఉంటుంది. లాక్కుండా ఉండండి, లాక్కుండా ఇప్పుడు మనం దీన్ని జాయిన్ చేద్దాం. ఇలా పెట్టేసుకొని దీన్ని లాక్కండి, జాగ్రత్తగా జాయిన్ చేయండి. ఎందుకంటే మనం లాగే కొద్దీ సాగుతూ ఉంటుంది, అందుకని లాక్కండి. ఇలా వేసేయండి. మీకు హెచ్చు తగ్గులు కూడా ఏమి రావండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీ మనం దీని మీద ఇంకా కుట్టు వేసుకుందామండి. మనం ఫస్ట్ ఒక కుట్టేసుకున్నాం కదా, అది గినక నీట్గా రాకపోతే రెండో కుట్టు వేస్తాం కదా, అది కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనా అండి? ఇలా వేసేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా నీట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాం, ఇంకో హ్యాండ్ జాయిన్ చేద్దాం. ఇది కూడా సేమ్ ఇలానేనండి. ఈ టక్ ఏదైతే ఉందో మిడిల్లోది ఇలా పెట్టేసుకోండి. చూసారా, కరెక్ట్గా వచ్చింది కదా. అలా వేస్తే మనం లాక్కుండా ఉంటే సాగదండి. మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో సేమ్ అదే మెజర్మెంట్తో వస్తుంది. తిప్పి ఇలా జాయిన్ చేయండి. ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇలా చెమ్కీ వచ్చిందండి. ఈ చెమ్కీ రావడం వల్ల ఏంటంటే ఓవర్లాక్ ఉంటే చేసుకుంటే బెటర్, పర్లేదు. కాకపోతే ఈ చెమ్కీ మనకి ఇది కుచ్చుకుంటుంది కాబట్టి నేను క్రాస్ బెల్ట్ కూడా ఇంకా ఇలా వేసానండి. క్రాస్ బెల్ట్ ఎలా జాయిన్ చేయాలనేది కూడా మీకు ఈ ఖర్చు అనేది కనిపించకుండా అనేది నేను వీడియోలో అప్లోడ్ చేశాను, చూడండి. ఇప్పుడు మనం ఈ ఖర్చు కనిపించకూడదు, ప్లస్ ఈ చెమ్కీ ఏదైతే ఉందో దీనివల్ల మనం ఇలా జాయిన్ చేసామండి. ఇలా జాయిన్ చేసామనుకోండి, మామూలుగా ఇది ఈ చివర్లో ఏదైతే ఈ చెమ్కీ ఉందో ఇది తగులుతూ ఉంటుంది, గుచ్చుకుంటూ ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలంటే ఇప్పుడు నీకు మీకు ఒకటి చెప్తా చూడండి. మనం ఓవర్లాక్ చేసే పని కూడా ఉండదండి. ఇలా చేస్తే ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని దీని మీద ఒక హాఫ్ ఇంచ లేదు పావించ ఖర్చు ఉండేటట్టు ఉంచేసి కుట్టేసుకోండి. ఈ దారాలు ఏవైతే ఉన్నాయో నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా తిరగని తీసేయండి. ఇది ఏదైతే ఉందో ఇట్లా దీని మీద కుట్రాన్ని చేసేయండి. ఇలా చెమ్కీలు ఇట్లా ఏదన్నా బ్లౌజులు ఇట్లా వచ్చినప్పుడు ఇలా చేయండి, చక్కగా నీట్గా ఉంటుంది. కస్టమర్కి కూడా కుచ్చుకోకుండా ఉంటుంది. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే మనం అంతా కష్టపడి జాకెట్ కుట్టినప్పుడు వాళ్ళు వేసుకున్నప్పుడు అది కుచ్చుకుంటూ ఉంటే కొంచెం అనీజ్గా ఫీల్ అవుతూ ఉంటారు. ప్లస్ మనకి ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. ఓకేనండి.
ఇలా లూజ్ కుట్టేసేసుకోండి, చాలా బాగుంటుందండి ఫినిష్ ఫినిషింగ్. ఇటువైపుది కూడా సేమ్ అలానే చేయండి. ఈ ఖర్చులు కూడా ఒకే వైపు ఉండేటట్టు చూడండి. చూసారా, కరెక్ట్గా వచ్చింది కదా. సేమ్ ఇలానే ఒక సైడ్గా ఉండేటట్టు ఈ ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా ఉండేటట్టు చూసి మడుచుకోండి. ఇప్పుడు లూజ్ కుట్టేసుకుందామండి. ఇక్కడ కూడా మనం క్రాస్ బెల్ట్ ఎంత ఉందో ఆ జాకెట్ని బట్టి చూసుకోండి. లేదు టేప్తో మనం కొల కొలత తీసుకుంటే ఆ కొలత ప్రకారం పెట్టుకోండి. ఇదిగోండి, నాకు ఇక్కడ దాకా వచ్చింది. నేను ఆల్రెడీ ఇక్కడ గీత గీసుకున్నాను, కట్ చేసేటప్పుడు గీసింది అనమాట. ఇక్కడ నుంచి హ్యాండ్ లూజు పట్టుకోండి. మనం ఫస్ట్ వేసాం కదా, ఆ హ్యాండ్ బట్టి ఎంత లూజ్ ఉందో చెక్ చేసుకొని వేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు మనం ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు వేసుకోవచ్చు. మరీ రెండు మూడు వేయకండి, ఒక నాలుగైదు వేస్తే వాళ్ళకి టైట్ అనిపించినా ఇప్పుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే టైట్ అయినా పర్లేదు, కొంచెం ఇప్పుకుంటారు. అదే లూజ్ అయితే మళ్ళీ మన దగ్గరికి రావాలంటే వాళ్ళకి కొంచెం ఇబ్బంది కదా, మళ్ళీ టైం తీసుకొని రావాలి. అందుకని ఒక నాలుగైదు కుట్లు వేయండి. ఓకేనండి. చూసారండి, ఇక్కడ నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కుట్లు వేసానండి నేను. ఇలా అండి. ఇప్పుడు మనం hands కనుక ఏమైనా పొడవు అనిపిస్తే మీరు షోల్డర్ దగ్గర ఒక హ్యాండ్ ఏదన్నా పొడవు వచ్చింది అనుకుంటే ఇక్కడ షోల్డర్ చూసారా, ఇక్కడ ఆ పొడవు వచ్చిన హ్యాండ్కి ఇక్కడ కొంచెం కుట్టేసేయండి. అప్పుడు కరెక్ట్గా వస్తుంది, సరిపోతుంది. నాకైతే కరెక్ట్గానే వచ్చాయండి రెండు hands. చూసారా, వేసే పని లేదు. ఇలా అండి. మీకు వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి. ఓకేనండి, ఇలా వస్తుంది.